హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మా కుకింగ్, మా ఓమ్ కుకింగ్ ఇలా చూడండి. మటన్ మేక కాళ్ళు, దీనిలో పాయ చేసుకోవచ్చు. ఇలా కర్రీ పులుసు చాలా ఎవ్వరికీ ఇష్టం లేకుండా ఉండదండి. ఇలాంటి పులుసు తయారు చేసుకుంటే ఒంటిలో ఉన్న జలుబు దగ్గు అంతా మాయమైపోతుంది. ఇలా తయారు చేసుకొని అప్పుడప్పుడు తయారు చేసుకొని తింటే దాని మజానే వేరు. చలో కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కాళ్ళు 8 కాళ్ళు తీసుకొని ఇలా సన్న కట్ చేసుకోవాలి, కట్ చేయించుకోవాలి. పైన ఇలా లేయర్ ఉండొద్దు, ఎంటికలు ఉండొద్దు అండి, నీట్గా ఉండాలి కాల్చి. అలా ఉన్నాయి మాత్రమే తెచ్చుకోండి. ఇలా సన్న కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకోండి. కుక్కర్లో నీళ్ళు పోసి కొద్దిగా లైట్గా ఒక గ్లాసు నీళ్ళు పోసి కుక్ చేసుకోవాలి. ఒక 6-7 విజిల్లు వచ్చిన దాకా కుక్ చేసుకోవాలి. 6-7 విజిల్లు వస్తేనే మొత్తం బోన్స్లో ఉన్నదంతా బయటికి నీటి రూపంలో బయటకు వస్తుంది. మరి అది తాగితే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. ఇలా చూడండి, బాగా ఇందులో కారం కొద్దిగా పసుపు వేసి కుక్ చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఒక 5 నిమిషాలు ఓపెన్గా కుక్ చేస్తున్నాం, తర్వాత విజిల్ పెట్టేస్తాం. ఇలా ఇప్పుడు విజిల్ పెట్టేసుకుంటున్నాం. విజిల్ పెట్టేసుకొని 6-7 విజిల్లు వచ్చేయాలి. 6-7 విజిల్లు వచ్చిన తర్వాత ఇక చూడండి, దేనికి దానికి సపరేట్గా ఇలా తీస్తే వచ్చేసేటట్టుంది. అలా కుక్ అయినాయి ఇవి. 3 ఇయర్స్ నుంచి పిల్లలకి దీనిలో జ్యూసీ కూడా పట్టొచ్చు. చాలా హెల్దీ, చాలా ఐరన్, చాలా బలం ఉంటుంది. ఇందులో విటమిన్ B12 కూడా ఇందులో బాగా లభిస్తుందండి. ఈ బోన్స్ పులుసు చాలా బాగుంటుంది. పులుసు ప్రాసెస్ తయారు చేద్దాం, అయిపోలేదు అప్పుడే. ఇవి మొత్తం తీసేసి పక్కన పెట్టుకుంటున్నాం. ఇందులో వచ్చిన జ్యూస్ ఏదైతే ఉందో అందులో పోసేసుకొని ఇప్పుడు కడాయి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. అందులో సరిపడినంత ఆయిల్ పోసుకోవచ్చు. మేమైతే 3 స్పూన్లు వేసాం. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి లైట్గా వేయించుకోండి. ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయతో సహా, అలాగే టమోటా పేస్ట్, అలాగే గసగసాల పేస్ట్ ఇవన్నీ రెడీ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఇప్పుడు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇలా వేగాలి చూసుకోండి. ఇలా వేగిన తర్వాత కారం ఎంత ఘాటు కావాలో అంత ఘాటు వేసుకోండి. మేమైతే ఒక 2 స్పూన్లు వేసాం. ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పేస్ట్లా చేసుకుంటే బాగుంటుంది. టమాటా ముక్కల్లాగా వేసుకున్నా ఏం కాదు, పేస్ట్లాగా వేసుకుంటే కొద్దిగా జ్యూసీ బాగుంటుంది. మనకి పులుసులో కూడా మంచిగా జ్యూసీలాగా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు <clears throat> cook చేసుకున్న పీసెస్ అందులో జ్యూసీ మొత్తం అంతా కలిపి ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత మూత మళ్ళీ పెట్టాలి. ఇలా లైట్గా, ఫుల్ మూత పెట్టొద్దు, హాఫ్ అంటే పై పైన పెట్టాలి మూత. ఇలా ఇప్పుడు బాయిల్ అవుతుంది అందులో జ్యూసీ. ఇప్పుడు ఈ ముక్కల్లో మొత్తం మనం వేసిన మసాలాలన్నీ ముక్కల్లోకి దిగుతాయి, ముక్కల్లోంచి పులుసులో దిగుతాయి. చూడండి, చాలా టేస్టీగా మేకకాళ్ళు పులుసు. మరి ఈ పులుసు చాలా టేస్టు, చాలా బలం. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినే ఇలా మేక బోన్స్ పులుసు, మేకకాళ్ళు పులుసు. మరి మీరు ఎప్పుడన్నా తయారు చేశారా? టేస్ట్ ఎలాగొచ్చింది చూడండి, నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము వండుకున్న మేకకాళ్ళు పులుసు చాలా టేస్టీగా వచ్చింది, చాలా రుచిగా కూడా ఉంది. మరి ఇలాంటి టేస్ట్ కోసం మీరు కూడా మా ఫార్ములా ప్రకారం తయారు చేసి చూడండి ఒకసారి. టేస్ట్ ఎలాగొచ్చిందో చెప్పండి. చూడండి, మంచి జ్యూసీ జ్యూసీలాగా వచ్చింది. ఇది ముక్కల్లో మాత్రమే కాదు బలం, ఆ జ్యూస్లో కూడా చాలా బలం ఉంటుంది. Full iron, vitamin B12 కూడా ఇందులో ఎక్కువ లభిస్తుందండి మేకాల్లో. ఇదే ఫార్ములా ప్రకారంగా మీరు కూడా తయారు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇక మటను చికెను అన్నీ మర్చిపోతారు. ఈ టేస్టు చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.